ఇష్టం. manchumanoj అయినా, ఆ, మనోజ్ అంటే ఇంకా ఇష్టం, ఎందుకంటే బయటకు వచ్చేసాడు కాబట్టి. ఇంకా మోహన్ బాబు గారు అంటే సన్ ఆఫ్ ఇండియా, ఒక గొప్ప చి- చిత్రమైన సినిమా తీసిన కాడి నుంచి ఆయన అంటే అలా మెట్టు మెట్టు దిగుతూ, సారీ ఎక్కుతూ వెళ్తుంది అనమాట ఆయన రేంజ్. వదిలేసే ఇంకా, రైట్, లవ్ you.
Okay.
అంటే ఫ్యాన్స్ లేరని నువ్వు ఒప్పేసుకుంటున్నావు కదా.
అంటే చాలా మంది నేషనల్ ప్రెసిడెంట్స్ కూడా నీ ఫోటో పెట్టి ఈ అబ్బాయి ఎక్కడ వాంటెడ్ ఒక వాంటెడ్ క్రిమినల్ అన్నట్టు పెడుతున్నారు. అంటే నువ్వు బయ ఆ, నువ్వు బయట దొరికితే నీ గుద్ద చెక్కేస్తామని బయట కామెంట్స్ పెడుతున్నా, దాని గురించి ఏమంటావు?
నలభై ఎనిమిది గంటలు నల నాకు నాకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే గుద్ద చెక్కేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ కర్రీ ఉంది కదా, గుద్ద చెక్కేస్తే కొంచెం తెల్లగా అవుతుంది అని ఆనందంగా ఉంది.
గుద్దలేదు.
అది వేరే విషయం అనుకో. నువ్వు ఒప్పేసుకో, ఫ్యాన్స్ ఉన్నారా లేరా?
నా కొడుక.
ఫ్యాన్స్ చెప్తా. సో ఇదండి మన ఎక్స్క్లూజివ్ గా ఈ రోజు మాట జరిగింది. మంచు విష్ణు ఫ్యా- మంచు విష్ణుకి చాలా ఘాటుగా స్పందిస్తున్నాడు ఈ అబ్బాయి. సో ఈ అబ్బాయి ఎక్కడ ఈ అబ్బాయి ఎక్కడ దొ- ఈ అబ్బాయి ఈ అబ్బాయి ఎక్కడ దొరికినా మాత్రం దయచేసి కట్టెలతో
ఘాటుగా అంటే ఇప్పుడు బిర్యానీ తినొచ్చాను, అందుకే ఘాటుగా.
గుద్ద చెక్కేయండి.
కొట్టండి. మన మంచు విష్ణు ఫ్యాన్స్ అసోసియేషన్ కూడా ఇప్పుడు డిమాండ్ దిగింది. సో వెంటనే ఈ అబ్బాయిని ఎక్కడ దొరికినా అక్కడ పొట్టు పొట్టు కొట్టమని మంచు విష్ణు ప్రెసిడెంట్ కూడా చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్. కెమెరామ్యాన్ రాజేష్తో పవన్ కుమార్.